అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం తొందరపాటు. అంటే మనం తీసుకునేటువంటి నిర్ణయాల్లో కానీ, మనం చేసేటటువంటి పనుల్లో కానీ, మానవ సంబంధాలు ఏర్పరచుకోవటంలో, స్నేహాలు ఏర్పరచుకోవటంలో, ప్రేమ వ్యవహారాల్లో, పెళ్లి విషయాల్లో ఈ తొందరపాటు వల్ల జరిగేటటువంటి నష్టాలు మనందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రస్తుత సమాజంలో అన్నీ కూడా ఇన్స్టెంట్గా జరిగిపోవాలి, వెంట వెంటనే జరిగిపోవాలి. ఓపిక పట్టడం కానీ, సహనంతో ఉండడం కానీ, కొంచెం సమయం తీసుకొని నిర్ణయాలు తీసుకోవడం అనేది ఈరోజు ఉన్నటువంటి సమాజంలో చాలా తక్కువగా ఉంది. అయితే పెద్దలు చెప్తూ ఉంటారు, ఆలస్యం అమృతం విషయం అని చెప్తూ ఉంటారు. అంటే ఎప్పుడైనా ఏదైనా ఒక అవకాశం వస్తే దాన్ని వెంటనే చేజిక్కించుకోవాలి, లేదో అది ఆలస్యం అయిపోతే ఆ మంచిది కూడా చెడు అవుతుంది, లేదా దానివల్ల వచ్చేటటువంటి ఫలితం తగ్గిపోతుంది అనేటువంటి సామెత మనకు లేకపోలేదు. అలాగని చెప్పి ప్రతి దాంట్లోనూ మనం తొందరపాటు పడిపోతే, తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే చాలా రకాలైనటువంటి నష్టాలు జరిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈరోజు మానవ సంబంధాల విషయంలో అందరూ కూడా బాధపడుతున్నటువంటిది ఏంటంటే ఆలోచించుకోకుండా నిర్ణయాలు తీసేసుకోవటం, లోతుగా విశ్లేషించకుండా, ఎదుటి వ్యక్తి గురించి తెలుసుకోకుండా సంబంధాలని పెంచుకోవటం, దాన్ని ఇప్పుడు ఎంత త్వరగా తుంచుకోవాలనేటువంటి ప్రయత్నంతో ఉండటం అనేది ప్రస్తుత సమాజంలో జరుగుతున్నటువంటి పరిస్థితి. అలాగే తొందరపడకుండా తీరికగా తీసుకునేటువంటి నిర్ణయాలు తీర్పుతో ఉంటాయనేటువంటి సామెత కూడా ఉంది. అంటే ఏ నిర్ణయం అయితే మనం కంగారు పడకుండా నిదానంగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే తీర్పు అంటే మనకు తెలుసు కదా, మంచి చెడుల విశ్లేషణ, ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకొని నిర్ణయాలు తీయడాన్ని మనం తీర్పు అని అంటాం. సో అందుకని ఇక్కడ మనం ఎప్పుడైనా సరే ఏదైనా ఒక పని చేసేటప్పుడు, ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు పూర్తి స్థాయిలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి తప్పించి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. ఈరోజు వ్యాపారాల విషయంలో కూడా ఎవరో ఏదో పెట్టారని మంచి చెడ విశ్లేషణ లేకుండా వ్యాపారం పెట్టడం, ఇన్వెస్ట్మెంట్ చేయడం, తర్వాత అది ఆశించినటువంటి స్థాయిలో ప్రతిఫలాలను ఇవ్వకపోతే వెంటనే మూసివేయటం, దీనివల్ల చాలా రకాలైనటువంటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులతో పాటు నీకు నీ మీద నమ్మకం పోవడం, ఒక స్ఫూర్తి అనేది కోల్పోవడం, వ్యాపారం అంటేనే ఒక విసుగొచ్చేటటువంటి పరిస్థితి రావటం, ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. అలాగే ఉద్యోగాల విషయంలో ఉద్యోగాన్ని ఎంపిక చేసుకోవడం ఒక ఎత్తు అయితే, మరొక ఉద్యోగం వచ్చిందని చెప్పి ఉన్నదాన్ని వదిలేయటం అనేటువంటి నిర్ణయం దగ్గర కూడా చాలా తప్పటడుగులు వేయటం, ఇవన్నీ కూడా సమాజంలో జరుగుతున్నటువంటి పరిస్థితి. అంటే తొందరపాటు నిర్ణయాలు. ఇక టీనేజ్ పిల్లల గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ప్రేమ అనేటువంటి దాంట్లో పడి సరైనటువంటి ఆలోచన లేకుండా, నిజంగా వాళ్ళకు నిర్ణయాలు తీసుకునేటువంటి వయసు లేకపోయినా, ఆ పరిణితి లేకపోయినా నిర్ణయాలు తీసేసుకోవటం, ప్రేమలో పడటం, తర్వాత రకరకాలైనటువంటి ఇబ్బందులు, ఏంటి మోసం చేయడం ఎదుటి వ్యక్తి, అమ్మాయి అవ్వచ్చు అబ్బాయి అవ్వచ్చు, లేదా ముందుకెళ్ళి అందరినీ ఎదిరించి పెళ్లి చేసుకుంటే పెళ్లి చేసుకున్న తర్వాత మోసపోవటం, వాస్తవం ఆ రోజు బయటపడటం, కుటుంబ పరంగా పరువు పోవడం ఒక ఎత్తు అయితే, ఈరోజు కనీసం జీవిత భాగస్వామితో కలిసి పనిచేయలేనటువంటి జీవించలేనటువంటి పరిస్థితి. ఇప్పుడు ఉండాలో విడిపోవాలో కూడా తెలియక అటు కోల్పోయి ఇటు కోల్పోయి బంధువుల్ని ఎటు వెళ్ళాలో కూడా తెలియనటువంటి పరిస్థితిలో ఉండిపోవటం, ఇవన్నీ కూడా ఈరోజు ప్రస్తుత సమాజంలో మనం చూస్తూ ఉన్నాం. దీనికి అన్నిటికీ ప్రధానమైనటువంటి కారణం తొందరపడి నిర్ణయాలు తీసుకోవటం, ఏదైనా సరే ఫలితం వెంట వెంటనే రావాలని ఆశించటం. నిజంగా ఈ వెంట వెంటనే వచ్చేటటువంటి క్రమంలో ఆతృతగా కనుక మనం ఏదైనా పని చేస్తే ఆ పని సత్ సత్ఫలితాలను ఇవ్వదు. ఇవ్వకపోగా నువ్వు ఎంత గాబరా పడి ఎంత హైరానా పడి ఏదైనా చేయాలని ప్రయత్నం చేస్తే విపరీతమైనటువంటి మానసికమైనటువంటి ఒత్తిడి, ఆరోగ్యం పాడయ్యేటటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు బీపీలు, షుగర్లు ఇవన్నీ విపరీతమైనటువంటి టెన్షన్ పడటం వల్ల, ఒత్తిడికి గురవటం వల్ల మనిషి తెచ్చుకుంటున్నటువంటి సమస్యలు. అందుకని ఏదైనా సరే మనం ఆచితూచి నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితి ఉండాలి. ఏది కూడా వెంటనే రావాలని ఆశించకూడదు. ఏ బంధాన్ని కూడా పరిచయమైనటువంటి కొన్ని నిమిషాల్లోనే దాన్ని బలమైనటువంటి పరిచయంగా మార్చేసుకుంటే ఎదుటి వ్యక్తి గురించి వాస్తవాలు తెలిసినప్పుడు, ఎదుటి వ్యక్తి యొక్క అసలు ఇంటెన్షన్ ఏంటో తెలిసినప్పుడు మన జీవితం చాలా కోల్పోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకోకండి. దేనికైనా సమయం తీసుకోండి. ఆచితూచి నిర్ణయాలు తీసుకుని ఆచితూచి ఏదైనా పని కానీ ఏదైనా సంబంధాన్ని కానీ మనం కలుపుకున్నప్పుడు మాత్రమే మనం అనుకున్నటువంటిది జరుగుతుంది. నీ జీవితం నాశనం అవ్వకుండా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. వన్స్ మనం తొందరపడి నిర్ణయాలు తీసేసుకున్న తర్వాత, బంధాలని ఏర్పరచుకున్న తర్వాత అందులో ఇబ్బందులు కష్టాలు వస్తే ముందు ఉన్నటువంటి జీవితం అదే స్థాయిలో మాత్రం ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ మన జీవితాన్ని కొంచెం మనం నాశనం చేసుకున్నాం కాబట్టి. అంత మాత్రం చేత జీవితం పోయిందని నేను చెప్పను, కానీ ఎంతో కొంత మనం తగ్గి బ్రతకాల్సినటువంటి పరిస్థితి వచ్చేస్తుంది. అది వ్యాపారంలో నష్టం జరిగినా, ఒక ఉద్యోగాన్ని వదిలేసుకున్నా, ఒక మానవ సంబంధాన్ని వదిలేసుకున్నా, ఏం జరిగినా కూడా అంత దాకా తెచ్చుకోకుండా మన నిర్ణయాలు మనం ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. తొందరపాటు పడకూడదు. కొన్ని విషయాల్లో ఖచ్చితంగా అనుభవం ఉన్నటువంటి వ్యక్తుల యొక్క సలహాలు సూచనలు తీసుకోవాలి. పెద్ద పెద్ద విషయాలు వివాహం విషయంలో కానీ ఇతర వ్యాపార పెట్టుబడి విషయంలో కానీ ఖచ్చితంగా పెద్దల సలహాలు సూచనలు తీసుకోవాలి. ఎందుకంటే అనుభవం అనేది అంత గొప్పది. వాళ్ళ వయసు రీత్యా వాళ్ళు అనుభవించినటువంటి రకరకాలైనటువంటి పరిస్థితుల రీత్యా ఎన్నో చూసుంటారు ఈ సమాజంలో.
వీటన్నిటి వల్ల వాళ్ళు ఇచ్చేటటువంటి సలహాలు, సూచనలు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఇక వివాహాల విషయంలో, ప్రేమల విషయంలో తల్లిదండ్రులు చెప్పినటువంటి మాట వినకపోతే జీవితంలో చాలా నష్టాలు కొని తెచ్చుకుంటాం. ఏకాకి అయిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎవరి యొక్క సపోర్టు మనకు దొరికేటటువంటి పరిస్థితి ఉండదు. ప్రేమ ప్రేమించినప్పుడు పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకునేటువంటి పరిస్థితి ఉండాలి. అవసరమైతే దానికి ఏ విధంగా మీరు వాళ్ళని కన్విన్స్ చేయాలో, మీరు ఏ రకంగా మీ ప్రేమ నిజమని మీరు అనుకుంటున్నారో, లేకపోతే మీరు హ్యాపీగానే ఉంటారని మీరు ఏ రకంగా భావిస్తున్నారో అది వాళ్ళకి చెప్పేటటువంటి ప్రయత్నం చేసి ఒప్పించి చేసుకోవాలి తప్పించి తొందరపాటు నిర్ణయాలతో మనకు మేము చాలా పెద్దవాళ్ళు అయిపోయాం, మాకు అన్నీ తెలుసు అనేటువంటి ఆలోచన ధోరణితో కనుక చేసుకుంటే చాలా రకాలైనటువంటి ఇబ్బందులు వస్తాయి. ఇక పెద్దలు కుదిర్చినటువంటి వాటిలో కూడా అన్నీ సక్సెస్ అవుతాయని నేను చెప్పను, కానీ నీకు కావాల్సినటువంటి ఆ సపోర్ట్ అనేది దొరుకుతుందా ఆ వివాహాల్లో? ప్రేమ వివాహాల్లో ఆ విధమైనటువంటి సపోర్ట్ దొరికేటటువంటి పరిస్థితి లేదు. ఎవరికి చెప్పుకోలేనటువంటి పరిస్థితి, విపరీతమైనటువంటి మానసికమైనటువంటి ఒత్తిడికి లోనవుతాం. కాబట్టి మనం ఏది చేసినా ఆచితూచి చేయండి, సమయాన్ని తీసుకోండి, ప్రతిదాన్ని కూలంకషంగా విశ్లేషణ చేయండి, అప్పుడు మాత్రమే నిర్ణయాలు తీసుకోండి. ఎదుటి వ్యక్తితో మనం సంబంధాలు మామూలు సంబంధాలు అయితే పర్వాలా, సమాజంలో బ్రతికేటప్పుడు అందరితోనూ కలిసి బ్రతకాలి. మంచివాళ్ళు, చెడ్డవాళ్ళు, మోసగాళ్ళు, లేదా మన కోసం ప్రాణాలు ఇచ్చే చాలా రకాలైనటువంటి మనుషులు ఉంటారు. అందరూ ఒకేలా ఉంటారు. దాన్ని విశ్లేషణ చేసుకోవడం అనేది మనిషి చేయాల్సినటువంటి ప్రాథమికమైనటువంటి అంశం. అది చేసుకున్న తర్వాత మాత్రమే మనం ఎంత దూరం వెళ్ళాలో వాళ్ళతో, వాళ్ళ ప్రాణ స్నేహితుడు అవునా కాదా, మనం నమ్మి మనం అతనితో ఏదైనా చేయొచ్చా, లేదా వ్యాపారం చేయొచ్చా, లేదా స్నేహాన్ని బలంగా తీసుకెళ్ళొచ్చా, లేదా డబ్బు ఇవ్వచ్చా, ఇవన్నీ కూడా మనం ఆలోచించుకుని ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి తప్పించి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. కాబట్టి మీరు కూడా తీరికగా నిర్ణయాలు తీసుకోండి. ఆ నిర్ణయాలు ఖచ్చితంగా తీర్పుతూ ఉంటాయి, అందులో ఏ విధమైనటువంటి అనుమానాలు లేవు. వచ్చినటువంటి అవకాశాన్ని అందిపుచ్చుకోవాలన్నది ఎంత ముఖ్యమైనటువంటి అంశమో, వచ్చినటువంటి ప్రతిదాన్ని అందిపుచ్చేసుకోవాలని అనుకోవడం కూడా అంతకన్నా పెద్ద తప్పు అవుతుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి జీవితంలో ఏ నిర్ణయం తీసుకున్నా కొంచెం ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలని మీ అందరికీ కూడా సూచిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.